మనకి వేదము ఎప్పటిది, ఋగ్వేదం ఎప్పటిది, యజుర్వేదం ఎప్పటిది అని వీళ్ళేదో లెక్కలు కడుతుంటారు, దొంగ లెక్కలు. వేదం అనేది నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరాల క్రితం.
అవునా, నిజమా?
వేదాల గురించి మాట్లాడంగానే నాస్తికులు ఆ వేదాలు ఎవరో పాడుకుంటూ పోయినవి, అసలు విషయం కాదు, అది సైంటిఫిక్ టెంపర్ ఉండదు దానిలో అని పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. పిచ్చిగా మాట్లాడుతున్నది వాస్తవం వాళ్ళకి తెలియని విషయం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చదవలేదు కాబట్టి. సరే, మీరు చదివారుగా, మీరు ఏమైనా కనిపెట్టారంటే అబ్బో చాలా కనిపెట్టాం. సరే, అది మేము నమ్మమండి, అవన్నీ మాకు తెలిసి, మాకు మేము అంతసేపు ఈ తెల్ల తోలున్న వాళ్ళు చెప్పిందే మేము నమ్ముతాము, మీ ఋషులు గిషులు చెప్పింది మేము నమ్మము అని ఈ నాస్తికులు బాగా వదులుతూ ఉంటారు అన్నమాట. అందులో కొత్త నాస్తికులు కొంతమంది వస్తూ ఉంటారు, పాత వాళ్ళు ఏదో అన్వేషణ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలాంటి ఒక గొట్టం బ్యాచ్ ఒకటి ఉంటుందన్నమాట.
చచ్చోరా పొట్టోడా.
ఇది తెచ్చుకుంటాను, చంపేయండి సార్.
శాస్త్రం ప్రకారమైన అంతే కదా. ఆ ఒకటైతే ఉంది, ఎవరికన్నా ఆడపిల్లలే పుడుతుంటే మగపిల్లవాడు కావాలనుకుంటే మార్గాలు ఉన్నాయి, అలానే మగపిల్లలే పుడుతుంటే ఆడపిల్ల పుట్టాలంటే మార్గం ఉంది.
అవునా?
అంటే ఇప్పుడు మన పూర్వీకులు చెప్పిన లెక్కలు కొన్ని ఉంటాయి. ఆ లెక్కల ప్రకారము ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చేసుకోవచ్చు మనం. మనము ఇప్పుడు మీకు నక్షత్రాల్లో మీకు మగ నక్షత్రాలు ఆడ నక్షత్రాలు అని ఉంటాయి.
విన్నారా? <laughs> నక్షత్రాల్లోనే మగ నక్ష ఆ!
ఎలా తెలుస్తుంది? ప్యాంట్ వేసుకుని ఉంటాయా మగ నక్షత్రాలు?
అదే.
ప్యాంట్ వేసుకుని ఆడ నక్షత్రాలు చీరలు కట్టుకుని ఉంటాయి అనుకుంటా.
అదే. ఆ! చీరలు కట్టుకొని ఉంటాయన్నమాట.
మన మనోడు మనోడు ఫిజిక్స్ లో పిహెచ్డి ఉంది తెలుసా?
ఇప్పుడప్పుడు
ఈ భజగోవిందానికి, ఈ బురదల బందికి.
ఆ! ఫిజిక్స్‌లో ఆ! ఆ! ఉ ఉంది. మళ్ళీ అది ఉండడమే కాదు. ఇంకొకటేంటంటే ఇప్పుడు మన జేమ్స్ వెబ్ టెలిస్కోప్ లాగా ఇప్పుడు నక్షత్రాల చుట్టూ చీరలా కనిపించిందనుకోండి. అవి ఆడ నక్షత్రాలని, ఆ నక్షత్రం రెండుగా చీలి ఒక ప్యాంట్ ఏసుకుంటూ కనిపిస్తే మగ నక్షత్రాలని జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కూడా చూపించిందని ఈ చూపించే టైప్ అన్నమాట.
అవును.
ఎవరో ఈ స్కామ్ స్వామి.
ఇప్పుడు నక్షత్రాన్ని చూసారనుకోండి టెలిస్కోప్ పెట్టి, ఏమవుతుందంటే కొన్ని నక్షత్రాలు అటు ఇటు అటు ఇటు నడుము ఊపుతున్నట్టు ఊపుతాయి అనమాట.
హ్మ్.
అవి ఆడ నక్షత్రాలు. కొన్ని నక్షత్రాలు వీణ స్టెప్ వేస్తాయి అనమాట, డిన్ డిన్ లాగా.
ఆ! <chuckles> ఆ!
మ్యూజిక్ కూడా వస్తుంది మీకు, నక్షత్రాలు సౌండ్ వస్తుంది అంటారు కదా, సూర్యుడి నుంచి ఓం వస్తుంది అన్నట్టు మీకు కొన్ని నక్షత్రాలు చూసినప్పుడు టిన్ డిన్ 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 అని వస్తుంది అనమాట.
ఓం ఆ! ఓం వచ్చినట్టుగా. ఆ!
అది మగ నక్షత్రం అనమాట అది.
<chuckles> వి వి వినండి.
ఓకే.
ఇప్పుడు ఆడ, మగ ఎలా పుడతారో చెప్తాడు మా ఫిజిక్స్ గురువు. వినండి.
ఓ.
అంటే మన వాళ్ళు లెక్క
చూడండి మధ్య ఇతను ఓహ్! అంట మళ్ళీ ఈ మునక్కాయ అని చెప్పింది అందుకే. ఇప్పుడు కొన్ని ఏదో 'ఎఫ్ టూ' సినిమాలోని అంతేగా, అంతేగా ఉంటాడు కదా! పక్కన ఒకతను. అతను ఈ మునక్కాయ సేమ్ అన్నమాట.
అవును.
ఉంటాయి.
ఓ.
అంటే
ఓహ్! అంట వినండి.
మన వాళ్ళు లెక్క కట్టారు కదా, ఆ లెక్క ప్రకారము మగ నక్షత్రం రోజున సంగమం చేస్తే కనుక ఆ మగపిల్లవాడు పుడతాడు.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.